ఇటు తెలంగాణ విషయానికి వస్తే భయంకరమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో భయంకరమైనటువంటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అంటే అధికార పార్టీ విపక్షాల్లో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల మీద నిఘా పెట్టింది. ఫోన్ ట్యాపింగ్ ఏం కర్మ, ఏకంగా ఇల్లే ట్యాపింగ్ చేశారంట. ఇంట్లో ఎవరు ఏం మాట్లాడినా వినపడేలాగా వ్యవస్థని దుర్వినియోగం చేశారంట. దీనికి ప్రణీత్ రావు కీలకంగా వ్యవహరించాడు అనేది తెలుస్తూ ఉంది. ఇందులో నిందితులు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులందరూ కూడా తమ నేరాంగీకారాన్ని ధృవీ ధృవీకరించారు. దీంతో ఈ కేసు నిజంగా జెన్యూన్గా ముందుకు వెళ్ళి దీనికి గల కారకులందరూ జైలుకు వెళ్తారా, లేకపోతే ఇది పొలిటికల్ రిలేటెడ్గానే కాస్త కొద్ది రోజులు చర్చల్లో ఉండి ఆ తర్వాత కనుమరుగైపోతుందో మనం చూడాలి. ఇప్పటికైతే ఆధారాలు పక్కాగా ఉన్నాయి. ఎందుకంటే నిందితులందరూ కూడా అప్రూవర్లుగా మారిపోయే పరిస్థితి ఇక్కడ కూడా నేరం అంగీకరించేశారు. రేవంత్ ఇంటిపై ప్రణీత్, ఇజ్రాయెల్ నుంచి ట్యాపింగ్ పరికరం కొనుగోలు నిఘా, రేవంత్ నివాసం సమీపంలోనే అడ్డా, ప్రతి సంభాషణను విన్న అప్పటి అధికారులు, సహకరించిన S I B consultant Ravipal. Phone tapping కేసులో దర్యాప్తు ముమ్మరం, సినీ, రియల్టీ, నగల వ్యాపారుల ఫోన్లు ట్యాప్, ఇదే పద్ధతిలో వ్యాపారులను బెదిరించి ఎలక్టోరల్ బాండ్లను కొనిపించి సేకరణ, మూసీ వంతెన కింద లభ్యమైన హార్డ్ డిస్కులు, భుజంగరావు తిరుపతన్నను కస్టడీకి కోరే ఛాన్స్, కలిపి విచారించేందుకు ప్రణీత్ రావును కూడా. కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ నేతల ఫోన్ల ట్యాప్ ట్యాపింగ్ వ్యవహారం ముదరడంతో అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు రాష్ట్ర పోలీసులకు టచ్లోకి వచ్చినట్లు తెలిసింది. ఓ ఉన్నతాధికారికి ఫోన్ చేసి, నేను క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు వచ్చాను, జూన్ లేదా జూలైలో తిరిగి వస్తా, మీరు ప్రస్తుత ప్రభుత్వం చెప్పినట్లు చేస్తున్నారు, నేను గత ప్రభుత్వం చెప్పినట్లు చేశా, మనమంతా పోలీసులం అని తాను చేసిన పనిని సమర్థించుకునే ప్రయత్నం చేసినట్లు తెలిసింది. తమ ఇళ్లల్లో సోదాలు వెంటనే ఆపాలని కోరినట్లు సమాచారం. సో ప్రధాన మరో ప్రధాన నిందితుడైనటువంటి ప్రభాకర్ రావు అమెరికా నుంచి చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటి అంటే, ఒక రకంగా అంటే మామూలుగా ఈ లా ఇవన్నీ పక్కన పెడితే బేసిక్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చెప్పినట్లుగా పోలీసులు వ్యవహరిస్తారు తప్ప ఈ భారతదేశ చరిత్రలో పోలీసులు స్వతంత్రంగా వ్యవహరించినటువంటి చరిత్ర లేదు లేదు వాళ్ళు రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్, స్ట్రైట్ అంటే స్ట్రైట్ వెళ్లాల్సిందే. చాలా దారుణంగా పోలీసుల్ని దుర్వినియోగ పోలీసు శాఖని దుర్వినియోగపరుచుకుంటారు. ప్రభుత్వానికి ఊడిగం చేయాల్సిన పని వారికి లే, రాజకీయ నాయకుల కింద సేవకుల్లా వాళ్ళకు ఉండాల్సిన అవసరం లే, వారి విధులు వాళ్ళని సక్రమంగా వారి ప్రొసీజర్స్ ప్రకారం పనిచేయించవచ్చు. కానీ ఇక్కడ ప్రభాకర్ రావు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ చెప్పినట్లు మేము చేస్తాం, that's our duty అన్నట్లుగా ఆయన చెప్పారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంది ఇప్పుడు చెప్పినట్టు చేస్తారు పోలీసులు. ట్యాపింగ్లు చేయమంటే చేస్తారు, లేకపోతే చేయకంటే చేయొద్దంటే చేయరు అనేది పాయింట్. ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి, ప్రజలకు కూడా అర్థం కాని పరిస్థితి. వీళ్ళని అనాలా, వీళ్ళ వెనుకున్నటువంటి వారిని అనాలా? నిజంగా రేవంత్ రెడ్డి నిర్మోహమాటంగా ఈ విషయాల్లో ముందుకు పోయి దర్యాప్తును ముమ్మరం చేసి నేరస్తులను శిక్షించాలి అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే ఈ వ్యవహారాన్ని పూర్తిగా ఎక్స్పోజ్ చేసేసి ఇదిగో రేవంత్ రెడ్డి అనే నా పైన ఇంత కక్షపూరితంగా కేసీఆర్ వ్యవహరించిండు అని చెప్పేసి జనాల్లో కొంత సానుభూతి వస్తుందేమో కానీ దానివల్ల ప్రయోజనం లేదు. నేరం చేసేవారికి శిక్ష పడితే కానీ భారతదేశ వ్యవస్థలు మారవు. తప్పు చేసేవాడికి శిక్ష పడాలి, పడితేనే ఇంకొకటి తప్పు చేయకుండా ఉండడానికి కొంతలో కొంత వెనక్కు తగ్గుతాడు. తప్పు చేసేవాడి మైండ్ సెట్ ఎప్పుడు కూడా తప్పు చేయాలనే ఉంటుంది, కాకపోతే కొంత బెదిరింపు అనేది శిక్షల ద్వారా ఉండాలి. కానీ అలా జరుగుతుంది అని నాకైతే ఆశ లేదు, నమ్మకం లేదు. బట్ రేవంత్ రెడ్డి చూడాలి ఎలా వ్యవహరిస్తారు. డైనమిక్ లీడర్గా ఇప్పటివరకైతే పేరు ఉంది, మరి ఆ డైనమిక్ లీడర్ ఈ విషయాల్లో కూడా డైనమిక్గా వ్యవహరిస్తారా లేదా రాజకీయాలకి రాజకీయ కేంద్రంగా దీని అన్ని వీళ్ళ వీటన్నింటినీ కూడా ఆ మూసీ నదిలో హార్డ్ డిస్క్లు పడేసినట్టు కలిపేస్తారా చూడాలి.